హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara. మన దేశంలో న్యాయము ధర్మము బతుకుందా లేదా అని ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది కదండి. ఒక్కోసారి ఎక్కడో కొంచెం బతుకుందని అనిపిస్తుంటుంది, ఒక్కోసారి లేదు లేదు మనకు జరిగిన అన్యాయాన్ని కానీ సొసైటీకి జరుగుతున్న అన్యాయాన్ని కానీ అది బతికి లేదు అని మనకే అనిపిస్తుంటుంది. కొన్ని కొన్ని చూసిన తర్వాత సరే ఇంకా కొన్ని బతికే ఉంది అని అనిపిస్తుంది. రీసెంట్గా ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక మంచి కోట్ అండి, the collapse of education is collapse of nation. ఏ దేశాన్నన్నా పతనం అయిపోవాలంటే దాని education system పతనం అయిపోవాలి. ఇది ఎక్కడ ఒక ఒక యూనివర్సిటీ గేట్ మీద రాసున్న కోట్ చెప్తున్నానండి. At the entrance gate of a university in South Africa, the following message was posted for contemplation. ఈ మెసేజ్ ఒక నాలుగు లైన్లు రాసుంది, ఏంటో చదువుతాను. యూనివర్సిటీ ఇన్ సౌత్ ఆఫ్రికాలో ఏంటంటే, destroying any nation does not require the use of atomic bomb. ఏదన్నా దేశాన్ని నాశనం చేయాలంటే అటామిక్ బాంబులు అవసరం లేదండి. Or use of long range missiles, పెద్ద పెద్ద మిసైల్స్ అవసరం లేదు, బాంబులు అవసరం లేదు. It only requires lowering the quality of education. Quality of education తగ్గిస్తే and allowing cheating in the examination by the students. అంటే చీటింగ్ని ఎంకరేజ్ చేసిన మెరిట్ని మెరిట్ని ఎప్పుడైతే మనం ఎంకరేజ్ చేయమో, మెరిట్ని ఎంకరేజ్ చేయకపోవటం కానీ చీటింగ్ని ఎంకరేజ్ చేయటం కానీ చేసినట్లయితే ఆ దేశం నాశనం అయిపోతుంది అని ఆ యూనివర్సిటీ గేట్ మీద రాసింది అనమాట. Destroying any nation does not require use of atomic bombs or long range missiles. It only requires lowering the quality of education. Quality of education పడిపోవటం కానీ and allowing cheating in the examination by the students. Allowing cheating అనేది ఇది ఎందుకు చెప్తున్నాను కూడా చెప్పండి. సో ఇలా చేసినట్లయితే ఏమవుతుంది అని అంటే patients die at the hands of such doctors. అలా చీటింగ్ వల్ల కానీ లెస్ క్వాలిటీ డాక్టర్స్ రావటం వల్ల కానీ ఈ paper leak అవటం లాంటి వాటి వల్ల కానీ అలాంటి వాళ్ళు అనర్హులు డాక్టర్లు అయితే patients die at the hands of such doctor, number one. Buildings collapse at the hand of such engineers. అంటే అర్హత లేని వాళ్ళు డాక్టర్లు అయితే పేషెంట్లు చచ్చిపోతారు వాళ్ళ చేతిలో. వాళ్ళే ఇంజనీర్లు అయితే వాళ్ళు కట్టిన బ్రిడ్జ్లన్నీ కూలిపోతుంటాయి. ఇప్పుడు మనకి ఇండియాలో ఎన్ని బ్రిడ్జ్లు కూలిపోయినాయి ఈ వన్ ఇయర్లో అనేది మీకు చూస్తే అర్థమై ఉండాలి. Money is lost at the hands of such economists and accountants. Humanity dies, అంటే మానవత్వం చచ్చిపోద్ది. ఎవరి చేతుల్లో? రిలీజియస్ స్కాలర్స్, అంటే మత ఛాందస్వాదుల చేతిలో మానవత్వం చచ్చిపోతుంది. అండ్ జస్టిస్ is lost, అంటే న్యాయం చచ్చిపోతుంది in the hands of such judges అని ఎంత అద్భుతమైన కోటు యూనివర్సిటీ గేట్ మీద రాసింది ఆఫ్రికాలో. సో ఇక్కడ ఇది ఎందుకు గుర్తొచ్చిందంటేనండి, ఇప్పుడు నీట్ పరీక్ష జరిగింది. ఇరవై మూడు లక్షల మందికి ఒక పరీక్ష జరగటం అనేది జరిగింది. దాంట్లో సుప్రీంకోర్టు ఒప్పుకుంది, ఎఫ్ఐఆర్ పోలీసులు ఒప్పుకున్నారు, పేపర్ లీకేజ్ జరిగింది అని ఒప్పుకున్నారు. పేపర్ లీకేజ్ జరిగింది, పేపర్ బయటకు వచ్చింది అంటే అది అసలు బయటికి రావటం, దాన్ని కనిపెట్టడమే చాలా కష్టం. ఎలాగో ఒకలాగా కొన్ని కొన్ని దానంతటవే క్రైమ్స్ బయటకు వస్తుంటాయి. వచ్చిన తర్వాత ఈ లీకు కొద్ది చోటే జరిగింది, ఎక్కువ మందికి న్యాయం జరగలేదు, ఎక్కువ మందికి అన్యాయం జరగలేదు. paper leak అనేది ఎంత దారుణమైన ఇష్యూ, దానికి రీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాల్సిందే, ఇంకా దాంట్లో డౌట్ ఏం లేదు. దానికి మన జడ్జిలు ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అగెన్స్ట్గా చెప్పగలిగే చెప్పేంత స్థాయి మనది కాదు, రెండు రెండు వర్షన్స్ వింటారని అంటారు. కానీ కామన్ సెన్స్, నువ్వు ఎక్కడెక్కడికి ఆ పేపర్ వెళ్ళిందనేది నువ్వు ట్రేస్ చేయలేదు ట్రేస్ చేయలేదు సిబిఐ కూడా ట్రేస్ చే చేసి చేసినా చెప్పలేదు, ఎందుకంటే సిబిఐ అనేది గవర్నమెంట్కి ఫేవరబుల్గా చేస్తుంది. సో ఇంకా ఎంతమంది చీట్ చేసి ఎయిమ్స్ లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్కి, పెద్ద పెద్ద మంచి మంచి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి చీటింగ్ ద్వారా ద్వారా వెళ్ళే డాక్టర్స్ చాలామంది ఉన్నారనుకోండి, ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు గత పదేళ్లలో నీట్ ర్యాంక్స్ తీసుకోండి, పదేళ్లలో ఏ రోజు లేనట్టుగా ఇప్పుడు ఐదు వందల ఆరు వందల మార్కుకి ఎప్పుడు ఒక ఇరవై వేలు ర్యాంక్ వచ్చేది, ఇప్పుడు లక్ష ర్యాంక్ వచ్చింది. అంటే ఐదు రెట్లు సడన్గా ఇంటెలిజెన్స్ ఇండియా మొత్తం పెరిగిపోయారా? ఆ చిన్న లాజిక్ మరి రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా సుప్రీంకోర్టు బెంచ్ విన్నది. మరి జస్టిస్ చేయకూడదనుకుని చేయలేదా, లేకపోతే ఇంత చిన్న లాజిక్ paper leak అయిందని ఒప్పుకుంది. paper leak అయిన తర్వాత ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కడెక్కడికి షేర్ చేయొచ్చు, ఎంతమంది ప్రింట్ చేసుకుని చదవచ్చు, ప్లస్ పేపర్ లీకేజ్ అయిన వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్కి అమ్ముతారు, ఒక్కొక్కళ్ళకి అమ్మితే బయటకు వస్తుందని. వాళ్ళు వాళ్ళలో ర్యాంక్స్ రావాలని ఒక వెయ్యి మందికో ఐదు వేల మందికో పదివేల మందికో ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ర్యాంకుల కోసం చేసుకోవచ్చు బయటికి కనపడకుండా. సో ఎటు ఎటు ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. At the same time rank inflation అంత ఉంది, ఎప్పుడు లేనిది, పదేళ్లలో లేనిది అదే మార్కుకి ఈసారి అంత వచ్చింది. మరి మన జస్టిస్ చనిపోయిందేమో మన దేశంలో అని ఈ జడ్జిమెంట్ చూసిన తర్వాత అనిపించిందండి. చాలామంది పిల్లలకి ఇష్టం ఉండదు, ఒకసారి ఎగ్జామ్ రాసిన తర్వాత ఇండియా మొత్తంలో ఇప్పుడు ఇరవై ఏమన్నా మాట్లాడితే ఓ ఓదరు కొడుతుంటారు, ఇరవై నాలుగు లక్షల మంది రాశారు, ఇరవై నాలుగు లక్షల మంది రాశారు. ఇరవై నాలుగు లక్షల మందిలో ఎంతమంది సీరియస్గా రాశారు? సీరియస్గా రాసేవాళ్ళు ఒక నాలుగైదు లక్షలు ఉంటారు, మిగిలిన వాళ్ళు జస్ట్ ఊరికే ఇంటర్ పాస్ అయ్యాము కదా ఒక ఎగ్జామ్ రాద్దామని రాసి ఉంటారు. సో సీట్లు ఎన్ని ఉన్నాయి? యాభై వేలు సీట్లు ఉన్నాయి. ఆ యాభై వేల సీట్లోకి పదివేల మంది అనర్హులు వచ్చారనుకోండి, ఆ దేశానికి ఎంత అరిష్టం. ఇప్పుడు మీ పిల్లలకి ఇది ఇప్పుడు తెలుస్తుంది అంటే, మీ పిల్లలకి ఆపరేషన్ ఉండి మీ పిల్లలు రాంగ్ డాక్టర్ చేతిలో పడి ప్రాణం పోయిన రోజు మీకు తెలుస్తుంది దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది. ఇలాంటి దాన్ని మన సుప్రీంకోర్టు paper leak అయితే లీక్ అయింది, ఏం పర్వాలేదులే, ఒకచోటే లీక్ అయింది, కొద్ది మందికే లీక్ అయింది, దానికి ప్రూఫ్ లేకుండా, కొద్ది మందికే లీక్ అయింది అనే దానికి ప్రూఫ్ కూడా లేకుండా మనకి దాన్ని కొట్టిపడేసింది. రీ ఎగ్జామ్ కండక్ట్ చేయటం కుదరదు, దానికి రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. అంటే దేశం ఫ్యూచర్కి రెండు వందల కోట్లు పెద్ద ఎక్కువ అనుకుందో లేకపోతే మరి ఏమనుకుందో అనేది తెలీదు. సో న్యాయం న్యాయం న్యాయంగానే ఉండాలి. ఒక పది మందికి ఎగ్జామ్ రాయటం మళ్ళీ రాయటం ఇష్టం లేదని చెప్పి న్యాయం అన్యాయం అయిపోదు. But unfortunate things do happen sometimes. మనం ఉన్నది ప్రాక్టికల్ వరల్డ్లో ఒక్కోసారి ఇలాంటివి కూడా చూస్తూ బతికేయాలి మనం, బతకటం నేర్చుకోవాలి కొన్ని రోజులు బాధపడినా. కానీ మళ్ళీ కొన్ని కొన్ని చోట్లైనా బతికుందిలే అని అనిపించే కొన్ని కొన్ని జడ్జిమెంట్స్ వస్తుంటాయి. Okay, whatever it may be, thank you very much.